ఫాస్టింగ్ ఉండాలని ఫాస్టింగ్లోకి నేను వెళ్ళిన దేవుడు చెప్తే ఫాస్టింగ్లోకి వెళ్ళాను. ఫాస్టింగ్లో అంటే నాకు తెలియదు, చిన్నప్పటి నుంచి నేను అమ్మాలకు ఒక్కదాన్నే కూతుర్ని, చాలా మంచిగా పెంచారు, చాలా ప్రేమగా పెంచారు. అసలు నాకు కష్టం అంటే తెలియదు, ఏడుపు అంటే తెలియదు, నాకు ఏది కొదవ లేకుండా చూసుకున్నారు మా అమ్మ మా నాన్న. అని పెళ్ళైన తర్వాత కూడా మా అమ్మ వచ్చి నాకు అన్ని విధాలుగా అన్ని చెక్ చేసుకొని అన్ని ఇచ్చి ఏమేమి లేవో ఏం కావాలని చూసుకొని పోయేది. హల్లెలూయా. అటువంటి అంత ఎప్పుడే కానీ ఫాస్టింగ్ ఉండలేదు. దేవుడు చెప్పినప్పుడు ఉన్నాను. 40, 35 రోజుల వరకు ఉన్నాను. ఎట్లా ఒకటి తట్టుకొని ఉన్నాను. 35 రోజులు దాటిన తర్వాత నేను తట్టుకోలేకపోతున్నాను, ఆకలి తట్టుకోలేకపోతున్నాను, భరాయించలేకపోతున్నాను. ఆ యొక్క ఆకలిలో నేను ఏం చేయాలో అర్థమైతలేదు, పడిపోతున్నాను. అయితే ఇంకొక ఒక్కొక్క తపన అయిపోయింది, ఇంకా 5 రోజులు ఉంటే 40 రోజులు అయిపోతుంది, ఎట్లా ఒకటి దాటించుకోవాలి, దాటుకోవాలి, దేవుడు చెప్పింది చేయాలని ఒకవైపు మండుతుంది. నేను ఇట్లా చైర్ మీద కూర్చొని స్తోత్రం దేవ తలకాయ పెట్టి ప్రార్థన చేసి ఒప్పుకోలేదు. ఇంకా పడిపోతానేమో చనిపోతానో అనిపిస్తుంది. స్తోత్రం నాయనా అట్లా చైర్ల మీద కూర్చొని తల పెట్టుకున్నాను. తల పెట్టుకొని 3, 4, 2 నిమిషాల తర్వాత అదే దేవదూతలు మళ్ళీ ఇద్దరు నా దగ్గరకు వచ్చినారు. ఫస్ట్ సారి తీసుకోపోయిన దూతలు నా దగ్గరకు వచ్చి పైకి తీసుకుని వెళ్ళారు. పైకి తీసుకుని వెళ్ళి 3 ఆకాశాలు కాదు కానీ ఒక ఆకాశం దాటిన తర్వాతనే ఒక పచ్చటి ప్రదేశం ఉంది అక్కడ. ఆ ప్రదేశంలో నన్ను తీసుకుపోయి అక్కడ నేను నిలబడుకున్నాను. నిలబడుకుంటే ఒక బంగారు ప్లేట్ దగ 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 మెరుస్తుంది. ఆ ప్లేట్ లో ఒక తెల్లగా ఉంది. అది ఏమని చెప్పాలో నాకు దాని పేరైతే తెలియదు. ఇట్లా జోరుగా ఉంటది, మన ఉప్మా నీళ్ళు ఎక్కువైతే జోరుగా పారిపోతుంది కదా, అట్లుంది. అలాంటిది తీసుకొని వచ్చి ఆ బంగారు ప్లేట్ లో పెట్టి నా నోట్లో పెట్టారు. పెట్టుకొని వచ్చి హల్లెలూయా. ఎప్పుడైతే ఆ దేవదూతలు నా నోట్లో పెట్టారో నాకు బలం వచ్చింది. బలమైన ఉజ్జీవముతో, శక్తితో ఇంకా నేను 40 రోజులు కాదు 4 సంవత్సరాలైనా నేను ఉపవాసం ఉండే బలం వచ్చేసింది. అక్కడ దూతలు ఆహారం తిన్న తర్వాత, ఆ నీళ్లు తాగిన తర్వాత 2 గంటల తర్వాత మళ్ళీ నా ఆత్మ నాలోకి వచ్చేసింది. ఏమాత్రం నీరసం లేదు, ఏమాత్రం బలహీనత లేదు. ఇంకా 40 రోజులు అంతలేక అయిపోయినాయా అన్నట్టు 41 రోజు ప్రార్థన ముగించి ఆ ఉపవాసం అయిపోయిన తర్వాత నా చరిత్ర మారుతుంది. ఒకవైపు శ్రమలలోకి, ఒకవైపు ఆత్మ బలంలోకి, ఒకవైపు ఆత్మ బలంలోకి వెళ్ళిపోతుంది, ఒకవైపు శ్రమల కలిమి కూడా నన్ను లాగుతుంది. బాధలు, నిందలు, హింసలు, నేను సేవలో ఉండలేనేమో, సేవ చేయలేనేమో. 2 సంవత్సరాలు సేవ ఆపారు. ఈ మా ఊర్లలో మాట్లాడే మాటలు, ఏం సేవమ్మా, ఏం సేవ? నాతో దేవుడు చెప్తున్నాడు, నువ్వు నాతో ఉంటే నీవు నిన్ను ఆటంక పెట్టేవారిని అందరినీ మళ్ళీ నీ దగ్గరకు తీసుకొస్తాను దేవుడు చెప్తున్నాడు. సేవ ఆపొద్దు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఎన్నో బాధలు దేవుని బిడ్డలారా, చెప్పలేనవన్నీ, చాలా చెప్పలేనటువన్నీ చాలా ఉన్నాయి. హల్లెలూయా. అయితే అదే ప్రకారంగా ఇక ఈ బాధలు, నిందలు, అవమానాలు, ప్రార్థనకి ఎక్కడికైనా పోతే ప్రార్థన పోలేదు, ఏరే విషయానికి పోయింది. అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు ఆ మాటలు. హల్లెలూయా. అవి కూడా చెవులు విని విననట్టుంటాను. దేవునికి స్తోత్రం. నా దేవునికి మహిమ కలగాల. దేవుని బిడ్డలారా, అయితే వాళ్ళు పెట్టిన నిందలు, వాళ్ళు పెట్టిన బాధలు అన్నిటికీ నేను ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఆ ప్రార్థన నన్ను పరలోకం తీసుకెళ్ళింది. ఆ శ్రమలే నన్ను దేవుని చూపించినాయి. ఆ కష్టాలే పరలోకంలో నేను నిత్యము జీవించగలిగాను. 5 సార్లు పరలోకం వెళ్ళిపోయిన తర్వాత ఐదోసారి నేను కిందికి పోను దేవుడా, నా వల్ల కాదు, కింద చెత్త చెత్త ఉంది, నేను ఇక్కడే ఉంటాను, నీ కాళ్ళు పట్టుకుంటా యేసయ్యా, నన్ను పంపించకు, నన్ను పంపించకని పరలోకంలో నేను దేవునితో పోరాడుతున్నాను, నేను కిందికి పోనని ఆత్మలో. హల్లెలూయా. హల్లెలూయా. దేవుడు.